మంట యొక్క ఆకృతిలో ప్రకాశవంతం కాని ప్రాంతం. ఫస్ట్ వన్ లోపలి ప్రాంతం, సెకండ్ వన్ మధ్యస్థ ప్రాంతం, థర్డ్ వన్ అతి బాహ్య ప్రాంతం, ఫోర్త్ వన్ పసుపు రంగు ప్రాంతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, అతి బాహ్య ప్రాంతం. సో నెక్స్ట్ క్వశ్చన్, 12th question, మండుతున్న అగ్గిపుల్లని బాగా మండేలా చేసే వాయువు. First one hydrogen, second one oxygen, third one carbon dioxide, fourth one nitrogen. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి అమ్మా. మన ఛానల్లోని అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ కూడా చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఒకసారి చూసుకోండి అమ్మా ఎగ్జామ్కి వెళ్ళే ముందు. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో దీని ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అమ్మా. మండుతున్న అగ్గిపుల్లని బాగా మండేలా చేసే వాయువు ఆక్సిజన్. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే క్లోరోఫిల్లో ఉండే ప్రధాన మూలకం ఏది? ఫస్ట్ వన్ భాస్వరం, second one magnesium, third one calcium, fourth one నత్రజని. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఇవైతే మీరు ఎగ్జామ్లో రాయండి. క్విక్ రివిజన్ వీడియోస్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది కాబట్టి మీరు ఎగ్జామ్లో మాత్రమే రాయడానికి ట్రై చేయండి. సో 3 to 5 seconds అయితే టైం ఇస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అమ్మ. క్లోరోఫిల్లో ఉండే ప్రధాన మూలకం ఏది అంటే మెగ్నీషియం. ఈ మెగ్నీషియం ఉండడం వల్ల ఈ క్లోరోఫిల్ అనేది మనకి ఆకుపచ్చగా ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, మొక్కల ఆకుల నుండి ఆవిరి రూపంలో నీరు విడుదల అయ్యే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ శ్వాసక్రియ, సెకండ్ వన్ కిరణజన్య సంయోగక్రియ, థర్డ్ వన్ విసర్జన క్రియ, ఫోర్త్ వన్ బాష్పోత్సేకం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer, బాష్పోత్సేకం. మొక్కల ఆకుల నుండి ఆవిరి రూపంలో నీరు విడుదల అయ్యే ప్రక్రియను బాష్పోత్సేకము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, తేలు, కొండి, పల్లేరు, ముళ్ళకాయ వంటి విత్తనాలు వేటి ద్వారా వ్యాప్తి చెందుతాయి? ఫస్ట్ వన్ గాలి, సెకండ్ వన్ నీరు, థర్డ్ వన్ జంతువులు, ఫోర్త్ వన్ మానవుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. తేలుకొండి, పల్లేరు, ముల్లకాయ వంటి విత్తనాలు జంతువుల ద్వారా అయితే వ్యాప్తి చెందడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, పేలడం ద్వారా ఏ విత్తనాలు వ్యాప్తి చెందుతాయి? ఫస్ట్ వన్ జిల్లేడు, సెకండ్ వన్ కొబ్బరి, థర్డ్ వన్ గోబీ పువ్వు, ఫోర్త్ వన్ గురిగింజలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, గురిగింజలు. పేలడం ద్వారా ఏ విత్తనాలు వ్యాప్తి చెందుతాయంటే గురిగింజలు. పేలడం అంటే ఏంటి మేడం గారు అంటే ఆ కాయ అనేది పేలడం వల్ల ఆ విత్తనాలు బయటికి పడి అవి వ్యాప్తి చెందుతాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, తన జీవిత కాలంలో 10,000 విత్తనాలను ఉత్పత్తి చేసేది? ఫస్ట్ వన్ బెండ, సెకండ్ వన్ ఆవాలు, థర్డ్ వన్ నువ్వులు, ఫోర్త్ వన్ కనకాంబరం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, ఆవాలు. Second one is the right answer. తన జీవితకాలంలో ఆవ మొక్క అనేది 10,000 విత్తనాలను ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, మన దేశానికి చెందిన ఏ మొక్క ప్రపంచమంతా వ్యాప్తి చెందింది? ఫస్ట్ వన్ బంగాళదుంప, సెకండ్ వన్ చెరుకు, థర్డ్ వన్ అరటి, ఫోర్త్ వన్ వరి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, చెరుకు. మన దేశానికి చెందినటువంటి చెరకు మొక్క అనేది మొత్తం ప్రపంచమంతా వ్యాప్తి చెందడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, పేలడం ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు. ఫస్ట్ వన్ బెండ, ఆవ, తామర. సెకండ్ వన్ బెండ, ఆవ, బఠానీ. థర్డ్ వన్ బెండ, చిక్కుడు, తామర. ఫోర్త్ వన్ బెండ, చిక్కుడు, ప్రత్తి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, బెండ, ఆవ, బఠానీ. పేలడం ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు బెండ, ఆవ, బఠానీ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, జతపరచండి అని ఇచ్చాడు. సో లెఫ్ట్ సైడ్ విత్తనాలు, రైట్ సైడ్ వ్యాప్తి ఇచ్చాడు. So first one orchid, second one తామర, థర్డ్ వన్ వేప, ఫోర్త్ వన్ రావి. ఇక్కడ నీటి ద్వారా, గాలి ద్వారా, పక్షుల ద్వారా, పేలడం ద్వారా. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మనకి ఇక్కడ ఎలా అంటే దీనికి ఆప్షన్స్ అయితే ఇలా ఈ విధంగా: ఆర్కిడ్ నీటి ద్వారా, తామర గాలి ద్వారా, వేప పక్షుల ద్వారా, రావి పేలడం ద్వారా. ఇందులో ఏది సరైన జత అని అడిగాడు. సో చూసుకోండి. Third one is the right answer అమ్మ, వేప పక్షుల ద్వారా అనేది విత్తనాలు వ్యాప్తి చెందుతాయి. ఇది ఒక్కటే మనకి సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, ఫలాలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే హార్మోన్ ఏది? ఫస్ట్ వన్ ఆక్సిన్లు, సెకండ్ వన్ జిబ్బరెల్లిన్లు, థర్డ్ వన్ సైటోకైనిన్లు, ఫోర్త్ వన్ ఎథిలిన్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా.
So second one is the right answer, జిబ్బరెల్లిన్లు. ఫలాలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే హార్మోన్ వచ్చేసరికి జిబ్బరెల్లిన్స్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 10th question, ఆకు అంచుల నుండి కొత్త మొక్క ఏర్పడు మొక్కకు ఉదాహరణ. ఫస్ట్ వన్ చామంతి, సెకండ్ వన్ ఉల్లి, థర్డ్ వన్ బ్రయోఫిల్లం అంటే రణపాల, ఫోర్త్ వన్ సరుగుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, బ్రయోఫిల్లం లేదా రణపాల ఆకుల నుంచి కొత్త మొక్క అనేది ఆకు అంచుల నుంచి అయితే ఏర్పడతాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 11th question, క్రింది కూరగాయలలో ఒకటి రూపాంతరం చెందిన మొక్క కాండము. First one carrot, second one దోసకాయ, థర్డ్ వన్ బంగాళదుంప, ఫోర్త్ వన్ టొమాటో. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, బంగాళదుంప. క్రింది కూరగాయల్లో ఒకటి రూపాంతరం చెందిన మొక్క కాండం నుంచి బంగాళదుంపలు అయితే ఏర్పడడం జరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ 12వ క్వశ్చన్, అసంపూర్ణ పుష్పానికి ఒక ఉదాహరణ. ఫస్ట్ వన్ మందార, సెకండ్ వన్ ఉమ్మెత్త, థర్డ్ వన్ బొప్పాయి, ఫోర్త్ వన్ తామర. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, అసంపూర్ణ పుష్పానికి ఉదాహరణ వచ్చేసరికి బొప్పాయి. నెక్స్ట్ క్వశ్చన్ 13th question, పొదలు రకానికి చెందిన మొక్కకు మంచి ఉదాహరణ. ఫస్ట్ వన్ గులాబీ, సెకండ్ వన్ కాకర, థర్డ్ వన్ మల్లె, ఫోర్త్ వన్ బీర. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, పొదలు రకానికి చెందిన మొక్కకు మంచి ఉదాహరణ వచ్చేసరికి గులాబీ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 14th question, క్లోరోఫిల్లో ఉండే ప్రధాన మూలకం ఏది? ఫస్ట్ వన్ భాస్వరం, second one magnesium, third one calcium, fourth one నత్రజని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
బాబా.
Second one is the right answer అమ్మా, క్లోరోఫిల్లో ఉండే ప్రధాన మూలకం magnesium. Next question 15th question, మొక్కల ఆకుల నుండి ఆవిరి రూపంలో నీరు విడుదల అయ్యే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ శ్వాసక్రియ, సెకండ్ వన్ కిరణజన్య సంయోగక్రియ, థర్డ్ వన్ విసర్జన క్రియ, ఫోర్త్ వన్ బాష్పోత్సేకం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. మొక్కల ఆకుల నుండి ఆవిరి రూపంలో నీరు అనేది విడుదల అయ్యే ప్రక్రియను బాష్పోత్సేకము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ 16th question, ఆహారం కోసం ఆతిథేయి మొక్కను కూడా చంపగలిగే పరాన్నజీవి ఏది? First one Drosera, second one Cuscuta, third one Utricularia, fourth one Nepenthes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆతిథేయి మొక్క అంటే ఏదైతే దానికి ఆశ్రయం ఇస్తుందో దాన్ని ఆతిథేయి మొక్క అంటారు. ఏదైతే పరాన్నజీవి అంటే దీని మీద, ఈ ఆతిథేయి మొక్క మీద ఆధారపడి బతికే దాన్ని పరాన్నజీవి అంటారు. దేని మీద అయితే ఆధారపడుతుందో దాన్ని ఆతిథేయి అంటారు. ఆశ్రయం ఇచ్చేది ఆతిథేయి, ఆశ్రయం తీసుకునేది పరాన్నజీవి. ఓకేనా? Second one is the right answer అమ్మా, కస్క్యూటా. ఆహారం కోసం ఆతిథేయ మొక్కను కూడా చంపగలిగే పరాన్నజీవి కస్క్యూటా. ఓకేనా? Next question.